Tom, stop the car. I have an idea.
Okay, take your time.
Kishore, చేతీరా.
वो ఎంజాయ్ కర్రా madam.
He is amazing. Zing zing.
Dead end.
The end.
Amazing.
Zing zing. We saw your firing.
All misfiring. Taxi bro, we loved your skill.
Thanks.
ఈ టామ్ క్రూజ్ తో నువ్వు కలిస్తే
మనల్ని పట్టుకోవడం మిషన్ ఇంపాసిబుల్.
అమేజింగ్.
Zing zing.
మీ పొగడతలు ఆపండి. నువ్వు దుబ్బై.
ఓల్డెన్, చాలా రిస్క్ చేశాను, డబ్బులు ఇవ్వండి.
ఈ వెయ్యి ఉంచుకొని నువ్వు వెళ్ళిపో.
వెయ్యా? భయ్యా, మూడు వేలు ఇస్తే మిమ్మల్ని ఎస్కేప్ చేస్తా.
ముప్పై లక్షలు ఇస్తాం.
ఎస్కేప్ కి ముప్పై లక్షలా? ఈ రింగ్ ఉంచుకుని నువ్వు వెళ్ళిపోయా.
ఓకే,
మీరు పక్క రండి రండి. వన్ మినిట్ మేడం, మనం ఎదురు చూస్తున్న స్కామ్ మనకే ఎదురు వచ్చింది. సెట్ చేయమంటారా?
కమిషనర్ కారు ప్రాబ్లం అవుదేమో.
పిలుస్తున్నా చూడండి.
నువ్వు ఇప్పుడు కూడా మారవా? నువ్వు ఇప్పుడు కూడా తీసుకోవా అంట.
No no no, okay okay, set చేసేయ్.
మీరు కొట్టేసిన కారు జోలికి మా మేడం రాకుండా ఉండాలంటే మీరు యాభై లక్షలు.
ఏవయ్యా కిషోర్, మనకు కావాల్సింది ఫార్టీయే కదా.
అంటే మేం బతకదా మేడం?
ఎథిక్స్ లేవా కిషోర్?
మీ ఫార్టీకి ఎథిక్స్ ఉన్నాయా మేడం?
డిస్కషన్ ఏంటి?
Fraud first time.
Fancy offer seventy five ఇస్తాం. పార్టీ అరేంజ్ చేయండి.
It's amazing.
Zing zing.
Sridevi బంగారం బంగారం బంగారం, మహాలక్ష్మి అవతారం అవతారం అవతారం.
ఈ తల్లి కరుణిస్తే మా కలలన్నీ సాకారం.
ఈడి ఎమోషన్స్ కూడా ఫాలో అవడా? జానకి స్వీట్ ఎందుకో జానకి. అమ్మా శ్రీదేవి, బెల్లం ఫ్యామిలీ కోసం నీ కలలు పక్కన పెట్టి నువ్వు చేసిన త్యాగం చరిత్రలో నిలిచిపోతుందమ్మా. అమ్మా వదినమ్మా, అమ్మాయికి ఏదో చెప్పాలన్నావుగా, చెప్పు.
ఎలాగో బురదలోకి దిగావు,
అలాగే ఇంకొక ఆరు నెలలు కంటిన్యూ చేస్తే ఫ్యామిలీ అంతా వరల్డ్ టూర్కి వెళ్ళిపోవచ్చు.
ఆపండి ఆపండి. మీరు ఒక్క స్కామ్ అన్నారు, చేశాను. ఇంకా నేను మెడల్ సాధించే వరకు నన్నెవరూ ఆపలేరు. డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసావేంటి?
శ్రీదేవి, ముందు పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు.
మా అబ్బాయి మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. ఈ ఫ్లూస్ చేసుకుని మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేయండి.
రేయ్, వెళ్తావా ఎన్కౌంటర్ చేయమంటావా?
ఆపరా, రాయ్, ఇవ్వరా తాంబూలం, రాయ్ తీసుకురా వచ్చి.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
కన్నా క్యాబ్ డ్రైవర్.
అదే దారిద్ర్య రేఖ బాగా దిగునున్నావుగా, మేము నిన్నే దాన్ని క్రాస్ చేసి వచ్చాం. నీ రేంజ్కి తగ్గ సంబంధం.
అయినా వీడితో డిస్కషన్ ఏంటి సార్?
ఆపరా, ఆన్ చేయరా టీవీ, పెట్టరా pen drive.
Okay okay, set చేసే.
మీరు కొట్టేసిన కారు జోలికి మా మేడం రాకుండా ఉండాలంటే
మాకు అద్భుతమైన విజువల్ మా బుడ్డోడు వల్ల దొరికింది.
మేడం మీరు యాభై లక్షలు
దొరికా?
ఈ పెన్ డ్రైవ్ యాస్టీస్గా కమిషనర్ చేతిలో పెడితే స్కామ్ డిజైన్ చేసిన కిషోర్ జైలుకి, దాన్ని అమలు పరిచిన శ్రీదేవి ఉద్యోగం కోల్పోయి ఇంటికి, ఆ స్కామ్ తాలూకు ఫ్రూట్స్ తిన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ యాజ్ it is గా దారిద్ర్య రేఖ దిగువకి, అంటే నా దగ్గరికి.
అలా జరగడానికి వీల్లేదు.
సో ఇప్పుడు ఈ పెన్ డ్రైవ్ ని
ఆపరా, ఇవ్వరా తాంబూలం, కట్టా తాళి.
నాన్న!
నువ్వు నార్మల్. బెల్లం ఫ్యామిలీ కోసం నువ్వు మరో త్యాగం చేయాల్సిన సమయం ఆసనమైందమ్మా.
అన్ని త్యాగాలు నేనే చేయాలా?
ఓల్డెన్ ఓల్డెన్, ఇది డిస్కషన్ టైం కాదు, డెసిషన్ తీసుకునే టైం. ఆల్రెడీ కమిషనర్కి మ్యాటర్ చెప్పేశాను.
అడ్డంగా దొరికిపోయాం. అమ్మాయి ఒప్పేసుకుందని చెప్పి అబద్ధం ఆడి ఒక వన్ వీక్ టైం అడుగుదా. బాబు, అమ్మాయి ఒప్పేసుకుంది, ఒక వన్ వీక్ టైం అడిగింది. కవర్ చేయి, కవర్ చేయి.
ఇక్కడ బాలు ఎవరు?
సార్ నేనే సార్.
నా కారు కొట్టేసింది ఎవరు? దాన్ని ప్లాన్ చేసింది ఎవరు? దాని వెనకాల ఉంది ఎవరు?
సార్ మేడం గారికి అన్ని డీటెయిల్స్ చెప్పానండి, వన్ వీక్ లో పట్టేసుకుంటానన్నారు సార్.
సారీ సార్, పార్టీ కొంచెం లేట్ అయ్యాం.
అబ్బే వాళ్ళు దొంగలు కాదు సార్, మా బంధువులు.
ఆయన అడిగాడా?
అడుగుతాడేమో అని.
ఏడ్చావులే.
మరో రెండు కార్ల దొంగతనం. అమీర్పేటలో ఆడి, హుడా దగ్గర స్కోడా. కార్లో షికారుకు వెళ్ళడానికి భయపడుతున్న జనం.
ఇంత షార్ప్ గా ఎలా కొట్టేస్తారు?
It's purely an art sir.
ఏం ఆర్టో ఏమో. అమ్మ శ్రీదేవి.
సార్,
ఆ కారులో మావిడ పత్తులాల బంగారం ఉందమ్మా.
ఎక్కడ?
సీటు కవర్లో.
ఫ్రంటా బ్యాకా?
బ్యాక్ అమ్మా. నువ్వు ఎలాగైనా
సీటు కింద కానీ, డిక్కీలో కానీ,
మ్యాట్ కింద కానీ,
ఎక్కడ ఏమీ లేవమ్మా.
Okay, carry on, we have lot of work.
Thank you. నువ్వు ఎలాగైనా సరే ఆ టాక్సీ బాబుతో క్లోజ్ గా ట్రావెల్ అయ్యి దొంగను పట్టేసుకో.
మీరేం కంగారు పడకండి సార్, నేను బాగా క్లోజ్గా ఫాలో అవుతానుగా.
బీకు బాయ్.
హాయ్. అబ్బా, టీముకి కెప్టెన్ నేను, నువ్వు కాదు. నీ ముచ్చలు.
బట్ బేసిక్గా మాది ఒరిస్సా, హైదరాబాద్తో పెద్ద టచ్ లేదు. మాకు కావాల్సిన వాటి డీటెయిల్స్ వచ్చాయిగా?
వచ్చాయి సార్.
ఎలాగైనా నా పని.
అన్నా ముందు మనకు శంకర్ గౌడ్ పని ఉంది కదే.
ఒకవైపు మీ బాస్ మాట్లాడుతుంటే మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా? జని, నా ఒక్కడికే అనుకున్నాను, ప్రతి స్టేట్లో పరిస్థితి ఇలాగే ఉంది. స్టాఫ్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి. ఎవడైనా బీకు తర్వాతే, ముందు నా పనే.
విక్రమ్ భాయ్ ఆల్రెడీ హైదరాబాద్లో ఎంటర్ అయిపోయా. సిటీ మొత్తం జల్లడు పట్టైనా సరే వాటిని ప్రాణాలతో పట్టుకోండి.
Balu.
Sir please sir, help చేయండి సార్. మేడం ప్లీజ్ మేడం, పాప గుండె జబ్బుతో బాధపడుతుంది మేడం. మేడం మేడం పాపకు హార్ట్ ఆపరేషన్ చేయించారు.
ప్లీజ్ సార్, ఎవరైనా సహాయం చేయండి సార్.
ఏయ్, సిగ్గులేదా? చిన్నపిల్లని అడ్డం పెట్టుకుని అడుక్కుంటున్నా, ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
బాలు, ఎలాగైనా మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం.
Ladies and gentlemen,
ఆ పాప కోసం మేము ఒక స్టంట్ చేస్తున్నాం.
So please don't try this stunt at home. Move, move. Come on Rajan. మాకు హార్ట్ ఉందని మేము ప్రూవ్ చేసుకున్నాం.
Now it's your turn.
ఆపరేషన్కి ఎంత ఖర్చు అయినా మా కంపెనీయే బేర్ చేస్తుంది. Take it.
మీ వల్లే మా పాపకి ఆపరేషన్ జరుగుతుంది. Thank you sir.
Jenny,
Sir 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 Ray-Ban plate sir two hundred sir. పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ ఉంటారు sir. Please sir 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 full cooling sir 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 రెండు వేలు రెండు వందలకి ఇస్తాను సార్. డిస్కౌంట్ తీసుకోండి సార్ ప్లీజ్ సార్, మీకోసమే సార్. సార్.
నాన్న, నీకేమైనా పిచ్చా? నేను పెళ్లి కొప్పుకున్నానని వాడిని ఇంటికి పిలిచావేంటి?
పిలిచి స్వీట్ పెడతానంది నీకు ఇచ్చి పెళ్లి చేయడానికి కాదు, పైకి పంపడానికి. ఆ బెల్లం పాయసంలో పాయిజన్ కలిపాను.
అంటే చంపేస్తారా?
చంపడం ఏంటి? మనం కత్తో పొడుస్తామా గంతో కలుస్తున్నామా? జస్ట్ ఫుడ్ పాయిజన్ చేస్తాడు. Not a big deal.
Case అయితే టోటల్ ఫ్యామిలీని లోపలేస్తారు.
అరే కమిషనరా? చస్తే ఎంక్వైరీ చేసి మనల్ని మూసేయడానికి ఆఫ్టర్ క్యాబ్ డ్రైవర్ ఎక్కడో జిల్లా ఎడిషన్ లో ఓ మూలేస్తారు. అది కూడా మేనేజ్ చేయకపోతే ఎలా?
ఈ ప్లాన్ నాకు ఇష్టం లేదు.
ఓకే జరూరత్ నహీ. ఆడొచ్చి పెన్ డ్రైవ్ పెట్టి కమిషనర్ కి బ్యాట్ ని మీడియాకి ఫస్ట్ షో ఇస్తాడు. సెకండ్ షో టైం కి మన ఇద్దరం జైలుకి, మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి. ఖుష్.
అలా జరగడానికి వీల్లేదు. అందరూ సంయమనం పాటించండి. కిషోర్ ఇచ్చిన బెల్లం పాయిజన్ ఐడియానే మన బెల్లం ఫ్యామిలీకి శ్రీరామ రక్ష.
మాయా మాయా మా శ్రీ నా పే మారా
బాబోయ్ ఏంటి మాట రావట్లేదా? ట్రై చేయమ్మా వచ్చుద్ది.
ఇప్పుడు దాకా నాకు శ్రీదేవి అంటే నా టెం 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 టెం. ఇప్పుడు శ్రీదేవి ఫ్యామిలీ అంతా నాకు టెం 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 టెం.
పాయసం తిందు కదా.
వద్దు మావయ్య, కడుపు నిండిపోయింది.
ప్లాన్ వేస్ట్ అయిపోతా.
ప్లాన్ ఏంటి?
అదే పాయసం వేస్ట్ అయిపోద్దని. అల్లుడు పాయసం.
నేను పులిహోర తింటా.
దాంట్లో కలపలేదు కదా.
ఏం కలపలేదు?
అదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం వాటన్నిటినీ కలిపి శ్రీదేవి నీ కోసం స్వయంగా తయారు చేసింది.
శ్రీదేవి నువ్వు నాకు ఇందులో విషయం కలిపి తింటాను మావయ్య.
మ్యాటర్ లీక్ అయిందా?
ఎవరికి తెలుసు?
మావయ్య ఇంత మంచి న్యూస్ చెప్పినందుకు ముందు మీరే తినాలి మావయ్య. నేనేదో పాయిజన్ పెడుతున్నట్టు అలా రియాక్టర్ ఏంటి?
అంటే నాకు షుగరు, నాకేమైనా అవుద్దని దాని ఉద్దేశం. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
పోనీ కిషోర్ అలాగే అలాగే.
సిక్స్ ప్యాక్ ట్రైంగ్.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
కాఫీ.
ఒసేయ్, ఓ రెండు స్పూన్లు వాడి కప్పులో కలిపివే.
మాయా మరేమో నాకు శ్రీదేవి తినిపిస్తే తినాలనుంది మాయా.
ఏంటమ్మా? పెట్టమ్మా, వాడి చివరి కోరిక.
చివరి కోరిక ఏంటి?
అదే చిలిపి కోరిక.
ఒక్క నిమిషమే, ఫ్యామిలీ ఫోటో అదిరిపోయింది, అందరిని పరిచయం చేసుకుంటానే. హాయ్ అత్తయ్య. హాయ్ పెద్ద అత్తయ్య.
హాయ్.
ఇప్పుడు ఈ పరిచయాలేంది? ఇచ్చింది కప్పు పాయసం, ఒక్క స్పూన్ తినడానికి మాకు టార్చర్ ఏంది? ఏంది ఆపేది? ఈయన ఎవరు పిలిచారు?
నేనే. ఇంత గుడ్ అకేషన్ ఆయన లేకపోతే ఎలా?